Welcome back my YouTube channel YAGNA Educational Zone. Friends, ఈరోజు వీడియోలో మూడు నాలుగు ఐదు తరగతులకి ఫార్మేటివ్ అసెస్మెంట్ టూ మరియు తరల్ బేస్ లైన్ టెస్ట్లో కొత్తగా వచ్చిన అప్డేట్స్ కన్ఫ్యూజన్ లేకుండా పూర్తి వివరంగా ఈ వీడియోలో అయితే చేయబడింది. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఫార్మేటివ్ అసెస్మెంట్కి సంబంధించి మనకి మూడు టూల్స్ ఉన్నాయన్న సంగతి తెలిసిందే. Tool one, tool two, tool three. Tool వన్లో విద్యార్థి భాగస్వామ్యము మరియు ప్రతిస్పందనలు ఐదు మార్కులకు ఉంటుంది. టూల్ టూ రాతపూర్వక పనులకి ఐదు మార్కులు ఉంటుంది. అయితే ఇక్కడ చిన్న మార్పు ఉంది, దాని గురించి తెలుసుకుందాం. అదేవిధంగా టూల్ త్రీ వచ్చేసి ప్రాజెక్టు పనులు, దీనికి సంబంధించి ఐదు మార్కులకైతే ఇవ్వటం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఈ తెలుగుకు సంబంధించి ఈ టూల్ వన్కి ఐదు మార్కులకి కేటాయించడానికి మనకి ఈ ప్రాథమిక స్థాయిలో వచ్చేసి బుక్ రీడింగ్ బుక్ రీడింగ్ అని తీసుకొని చేస్తాము. పుస్తకాన్ని బాగా చదివినందుకు మూడు మార్కులు, రాసినందుకు రెండు మార్కులు, మొత్తం ఐదు మార్కులు ఇస్తామన్న సంగతి తెలిసిందే. అదేవిధంగా టూల్ టూకి సంబంధించి ఈ నోటు పుస్తకాలకు సంబంధించి రాస్తూ ఉంటాము. అయితే ఇది ఒక చిన్న మార్పు రాయాలి. ఇక్కడ థర్డ్ ఎగ్జామ్కి సంబంధించి మార్క్స్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. గతంలో అయితే సమయానికి పని పూర్తి చేసినందుకు మూడు మార్కులు, చక్కటి దస్తు రాసినందుకు రెండు మార్కులు ఇచ్చేవాళ్ళమి. ఈసారి తెలుగు, ఇంగ్లీషు, గణితానికి సంబంధించి ఆ విధంగా రాయము, ఒక ఈవీఎస్కి మాత్రమే అలా రాస్తాం. తర్వాత టూల్ త్రీ వచ్చేసి ప్రాజెక్టు పనులు. అయితే వీటన్నిటి గురించి ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ముఖ్యంగా చూసినట్లయితే టూల్ టూ రిటర్న్ వర్క్ ఉంటుంది. ఈ రిటర్న్ వర్క్ సంబంధించి ఈసారి తెలుగు, ఇంగ్లీషు, గణితానికి సంబంధించి మనకి ఎఫ్ఏ ఎగ్జామ్స్తో పాటుగా తరలు టెస్టింగ్ టూల్స్, శాంపిల్స్ కూడా వస్తాయి. ఆ శాంపిల్స్ని ఆధారంగా చేసుకొని మనము రాస్తాం. అయితే ఇక్కడ రాయటానికైతే మాత్రం రాస్తాం, విద్యార్థి చక్కగా రాశాడు, ఇన్ టైం చెప్పింది చెప్పినట్టు రాశాడు, సకాలంలో పూర్తి చేశాడు, చేతి రాత కూడా చక్కగా ఉంది కాబట్టి ఈ విద్యార్థికి ఐదు మార్కులు కేటాయిస్తున్నా అని చెప్పేసి ఐదు మార్కులు ఇక్కడ వేస్తాం. అయితే ఈ ఐదు మార్కుల్ని ఓఎంఆర్ షీట్లో పార్ట్ ఈలో మనం టూల్ టూ కింద రాయకూడదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనం అంతకు ముందులాగే ఎఫ్ఏ వన్ లాగే రాస్తాం, కానీ మార్కులు మాత్రము బబుల్ చేయకూడదు. మరి మార్కుల్ని ఎక్కడ వేయాలంటే మనకి ఆన్లైన్లో మార్కులు ఎంటర్ చేస్తే సరిపోతుంది. అయితే టూల్ టూ కింద మాత్రము మనము పార్ట్ ఈలో తరలకు సంబంధించినటువంటి మార్కులు అయితే ఎంటర్ చేస్తాము. ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ఆ విషయాన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే టూల్ వన్ వచ్చేసి విద్యార్థి భాగస్వామ్యం మరియు ప్రతిస్పందనలు, టూల్ టూ రాతపూర్వక పనులు, భారత తరలు, టూల్ త్రీ ప్రాజెక్టు పని. ఈ మూడు కూడా ఇంటర్నల్ మార్క్స్కు సంబంధించినవి. ఎప్పుడూ కూడా ఈ ఇంటర్నల్ మార్క్స్ని ఓఎంఆర్ షీట్లో పార్ట్ ఈలో లాస్ట్లో ఉంటుంది, tool one, tool two, tool three అని అక్కడ బబుల్ చేయాల్సి ఉంటుంది. ఇక ఓఎంఆర్ షీట్కి వచ్చినట్లయితే ముందుగా మనం ఇక్కడ అందరికీ తెలిసిన విషయమే, అపార్ ఐడి అపార్ ఐడిని మనం రాసి వాటిని ఆ నెంబర్స్ని అయితే బబుల్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎగ్జామ్ కోడ్ పార్ట్ బిలో ఎగ్జామ్ కోడ్ని ఆ పేపరు మనకి సోమవారం రోజు ఏ పేపర్ అయితే వస్తుందో ఆ కోడ్ దానికి సంబంధించి కోడ్ని బబుల్ చేస్తూ ఉంటాం. తర్వాత పార్ట్ సిక్స్ సంబంధించి ఇక్కడ విద్యార్థి పూర్తి చేసిన పని ఇది. ఇక్కడ పదిహేను క్వశ్చన్స్ ఉంటాయి. ఆ పదిహేను క్వశ్చన్స్కి ఆ మల్టిపుల్ చాయిస్ అది ఏ అయితే ఏ, బి అయితే బి, సి అయితే సి, ఆ విధంగా ఏది కరెక్ట్ అయితే దానికి విద్యార్థి బబుల్ చేయాల్సి ఉంటుంది. ఇక పార్ట్ డీకి వచ్చేసరికి ఇది ఉపాధ్యాయుడు చేయాల్సి ఉంటుంది. ఎన్ని మార్కులు వస్తే అన్ని మార్కులు ఆ నెంబర్ మీద బబుల్ చేయాలి. ఇక అన్నింటికంటే మెయిన్ పార్ట్ ఈ. ఇక్కడ మనం గతంలో కూడా ఇందాక కూడా చెప్పుకొని ఉన్నాం. పార్ట్ ఈ అనేటువంటిది కేవలము ఇంటర్నల్ మార్క్స్కు సంబంధించింది. టూల్ వన్ మనం ఇందాక రాసాం కదా, విద్యార్థి భాగస్వామ్యం మరియు ప్రతిస్పందనలు ఎన్ని మార్కులు వచ్చినాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఐదు మార్కులు వచ్చాయనుకోండి, టూల్ టూకి ఎదురుగా ఉన్నటువంటి ఐదు మీద బబుల్ చేస్తాం. నాలుగు వస్తే నాలుగు మీద బబుల్ చేస్తాం, సున్నా వస్తే సున్నా మీద బబుల్ చేస్తాం. అయితే టూల్ టూ అని చెప్పాం. టూల్ టూకి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. రాతపూర్వక పని అంటే ఆ రాతపూర్వక పనికి సంబంధించినటువంటి మార్క్స్ అయితే మనం ఇక్కడ బబుల్ చేయము. అక్కడ ఆ కాలంలో మాత్రమే మనం అసెస్మెంట్ బుక్లెట్లో మాత్రమే మార్క్స్ వేస్తాం, కానీ ఇక్కడ బబుల్ చేయం. ఇక్కడ తరలకు సంబంధించి విద్యార్థి తెలుగు అయితే తెలుగులో ఏ స్థాయిలో ఉన్నాడో అనే దాని మీద బబుల్ చేస్తాం. గణితం అయితే గణితంలో ఏ స్థాయిలో ఉన్నాడో బబుల్ చేస్తాం. ఆంగ్లంలో ఏ స్థాయిలో ఉన్నాడో బబుల్ చేస్తాం. ఇక టూల్ త్రీకి వచ్చేసరికి ప్రాజెక్టు పని ఎన్ని మార్క్స్ వస్తే అన్ని మార్క్స్ ఇక్కడ మనం వేస్తాం. ఇక తరల్ని ఏ విధంగా చేయాలి, అసలు మార్క్స్ ఎలా వేయాలి ఒకసారి చూసినట్లయితే, ముఖ్యంగా తరలు చూసినట్లయితే తెలుగుకు సంబంధించి ఐదు స్థాయిలు ఉంటాయి. ప్రారంభ స్థాయి, అక్షర స్థాయి, పదస్థాయి, పేరాస్థాయి, కథాస్థాయి అని. అదేవిధంగా గణితానికి సంబంధించి కూడా మనకి ఈ విధంగా నాలుగు స్థాయిలు ఉంటాయి, ఐదు ఐదు స్థాయిలు ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి no operations, additions, subtractions, multiplications and divisions అని చెప్పేసి ఐదు స్థాయిలు ఉంటాయి. ఈ ఐదు స్థాయిలకి ఎలా వెయ్యాలి ఏందనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించి కూడా మన తెలుగుకి అయితే ఏ విధంగా ఐదు స్థాయిలు ఉన్నాయో ఇంగ్లీష్ కూడా ఒక లాంగ్వేజే కాబట్టి దానికి కూడా అయితే ఐదు మార్కులు ఇస్తాం. అయితే ఇక్కడ మనం విద్యార్థిని పరీక్షించేటప్పుడు పారా స్థాయి కాడి నుంచి పరీక్షించాలి. పారాగ్రాఫ్ని కనుక బాగా చదివితే కథా స్థాయికి పంపించాలి. కథను కూడా బాగా చదివితే అతనికి ఐదు ఐదవ స్థానం కాబట్టి ఓఎంఆర్ షీట్లో పార్ట్ ఈ కింద టూల్ టూలో ఐదు మీద బబుల్ చేస్తాం. మరి పారాగ్రాఫ్ని బాగా చదవలేకపోతే పదాల స్థాయికి పంపిస్తాం. పదాలను కూడా బాగా చదవలేకపోతే అక్షర స్థాయికి పంపిస్తాం. అక్షర అక్షర స్థాయిని కూడా బాగా చదవలేకపోతే అతన్ని ప్రారంభ స్థాయిలో ఉంచుతాం. అయితే ఇక్కడ మనకి పారాగ్రాఫ్ని బాగా చదివాడు అంటే అర్థమైందయ్యా అంటే ఆ పారాగ్రాఫ్ని ఉండేటువంటి లైన్ని పారాగ్రాఫ్ని పారాలాగే చదవాలి, పదాలలాగా విడదూసి చదవకూడదు. ఆ విధంగా పారాగ్రాఫ్ లాగా చదివి కథను కనుక బాగా చదవలేకపోతే అతన్ని నాలుగో స్థాయి అని చెప్తాము. ఓఎంఆర్ షీట్లో టూల్ టూ కింద నాలుగు మీద బబుల్ చేస్తాం. ఇక పదాల స్థాయికి వచ్చేలేక మనకు విద్యార్థికి టెస్టింగ్ టూల్ సంబంధించి ఐదు పది పదాలు ఉంటాయి. పది పదాల్లో మనం ఏవైనా ఐదు పదాలు విద్యార్థిని సెలెక్ట్ చేసుకోమని చెప్పాలి. అతను సెలెక్ట్ చేసుకోలేకపోతే మనమే సెలెక్ట్ చేయాలి. వాటిలో ఏవై నాలుగు చదివినట్లయితే అతను పదస్థాయిలో ఉంటాడు. అప్పుడు మనం మూడుని బబుల్ చేస్తాం, లేకపోతే అతని అక్షర స్థాయికి పంపుతాం. అక్షర స్థాయి పంపి అతని యొక్క లెవెల్ని మనం ఇక్కడ టూల్ టూ కింద మనం బబుల్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మనం గణితానికి సంబంధించి కూడా ఐదు స్థాయిలు ఉంటాయని చెప్పాం. అయితే గణితాన్ని పరీక్షించేటప్పుడు నెంబర్స్ కాంచి పరీక్షించాలి, కానీ నెంబర్స్ని ఆధారంగా చేసుకుని మనం బబుల్ చేయకూడదు. ఆ చతుర్విధ ప్రక్రియల్ని ఆధారంగా చేసుకునే మనం బబుల్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనము విద్యార్థికి సంబంధించి గణితంలో నెంబర్ని గుర్తించినా గుర్తించకపోయినా మనం ఖచ్చితంగా విద్యార్థిని చతుర్విధ ప్రక్రియలతోటి మనం టెస్ట్ చేయాల్సిందే. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. సో విద్యార్థి కనుక ఎటువంటి చతుర్విధ ప్రక్రియలను చేయలేకపోతే అతను ఒకటో స్థాయిలో ఉన్నట్లు లెక్క. సో ఓఎంఆర్ షీట్లో మనం పార్ట్ ఈలో టూల్ టూ కింద గణితానికి సంబంధించి ఒకటి ఒకటి మీద బబుల్ చేస్తాం. అదేవిధంగా కూడికలో మాత్రమే చేయగలిగాడు, ఇంకేం చేయలేకపోతే అతన్ని రెండో స్థాయిలో ఉన్నట్లు లెక్క. కాబట్టి టూల్ టూలో పార్ట్ ఈ కింద మనం రెండు మీద బబుల్ చేస్తాం. అదే సబ్ట్రాక్షన్ దాకా చేశాడు అనుకోండి, మనం అతన్ని మూడవ స్థాయి కింద పరిగణిస్తాం. మూడవ స్థాయి అంటే పార్ట్ ఈలో టూల్ టూ కింద మూడుని బబుల్ చేస్తాం. అదేవిధంగా మల్టిప్లికేషన్స్ మాత్రమే చేయగలిగి డివిజన్ చేయలేదనుకోండి, విద్యార్థిని నాలుగో స్థాయిలో ఉంచుతాం. అదేవిధంగా అన్నీ కనుక చేసినట్లయితే కూడికలు, తీసివేతలు, పెంచడాలు, భాగాహారాలు మొత్తం చేసినట్లయితే అతన్ని డివిజన్ లెవెల్లో ఉంచి ఐదో స్థాయిగా కేటాయిస్తాం. ఓఎంఆర్ షీట్లో పార్ట్ ఈలో టూల్ టూ కింద ఐదు మీద మనం బబుల్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం విద్యార్థి యొక్క అత్యున్నత స్థాయిని మాత్రమే బబుల్ చేస్తాం. సో ఈ విధంగా గణితానికి సంబంధించి మనకి ఐదు స్థాయిలు ఉంటాయి. అదేవిధంగా ఇంగ్లీషుకు కూడా ఐదు స్థాయిలు ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే ఇంగ్లీష్ కూడా ఒక లాంగ్వేజే కాబట్టి ఇది కొత్తగా ఇంట్రడ్యూస్ చేసింది. ఇంగ్లీష్ కూడా ఒక లాంగ్వేజే కాబట్టి తెలుగుకి మనం ఏ విధంగా విద్యార్థిని అయితే పారాగ్రాఫ్ కానించి స్టార్ట్ చేసామో ఇక్కడ ఆంగ్లానికి సంబంధించి కూడా విద్యార్థిని పారాగ్రాఫ్ కానించి స్టార్ట్ చేయాలి. పారాగ్రాఫ్ని బాగా చదివితే కథాస్థాయికి పంపుతాం. పారాగ్రాఫ్ని బాగా చదవకపోయినట్లయితే విద్యార్థికి ఏవైనా పది పదాలు ఇచ్చేసి వాటిని ఐదుటిని సెలెక్ట్ చేసుకోమంటాం. అప్పుడు నాలుగు కనుక బాగా విన్నట్లయితే అతని పదస్థాయిలో ఉంచు పదస్థాయిలో ఉంచుతాం. ఆ పదాలు కూడా బాగా చదవకపోతే అతన్ని లెటర్ స్థాయిలోకి పంపుతాం. ఈ లెటర్లు కూడా అంతే, పది లెటర్స్ ఉంటాయి. టెస్టింగ్ టూల్స్లో ఐదు సెలెక్ట్ చేసుకోమని చేస్తాం. ఐదుట్లో నాలుగు లెటర్స్ని బాగా ఐడెంటిఫై చేస్తే అతను లెటర్ స్థాయిలో ఉంటాం ఉంచుతాం. ఏమి కనుక గుర్తు పెట్టలేకపోతే అతన్ని బిగినర్ స్థాయిలో ఉంచుతాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే విద్యార్థిని మనం ఏ లెవెల్ని పరీక్షిస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ పదస్థాయిని పరీక్షించినట్లయితే టెస్టింగ్ టూల్స్లో పద పదాలు మాత్రమే కనపడే విధంగా పేపర్ను ఫోల్డ్ చేయాలి.
అదేవిధంగా అక్షరాలను పరీక్షిస్తున్నట్లయితే టెస్టింగ్ టూల్స్లో అక్షరాలు మాత్రమే కనపడే విధంగా ఆ టెస్టింగ్ టూల్ పేపర్ని ఫోల్డ్ చేయాలి. పారాగ్రాఫ్ని పరీక్షిస్తుంటే పారాగ్రాఫ్ మాత్రమే కనపడే విధంగా టెస్టింగ్ టూల్ని మనం ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఏ స్థాయిని పరీక్షిస్తున్నామో ఆ స్థాయికి సంబంధించినటువంటి ఆ కాన్సెప్ట్ మాత్రమే విద్యార్థికి కనపడే విధంగా మనం టెస్టింగ్ టూల్ని విద్యార్థికి చూపించాలి. అంతేగాని అక్షరాలు, పదాలు, పేరాలు, కథ మొత్తం కనపడే విధంగా మనం విద్యార్థిని అయితే ఈ టెస్టింగ్ టూల్స్ని చూపించకూడదు. సో ఈ విధంగా టెస్టింగ్ టూల్స్ని ఉపయోగించేటప్పుడు మనం ఈ జాగ్రత్తలను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇట్లాగ మనము తెలుగుని, అదేవిధంగా గణితాన్ని, అదేవిధంగా ఆంగ్లంలో విద్యార్థి ఏ స్థాయిలో ఉన్నాడో ఆ స్థాయిని మనము ఓఎంఆర్ షీట్లో పార్ట్ ఈలో టూల్ టూ కింద మనం బబుల్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇది తెలుగు, ఇంగ్లీషు, గణితానికి సంబంధించి టూల్ టూకి మాత్రమే. ఈవీఎస్కి టూల్ టూకి మనం గతంలో ఎఫ్ఏ వన్ ఏ విధంగా నిర్వహించామో ఆ విధంగా నిర్వహిస్తాం. ఇక్కడ తరల్ ఎగ్జామ్ అయితే ఈవీఎస్కి లేదు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. సో ఈవీఎస్ని యాజ్ యూజువల్గా మనం ఆ టూల్ టూ కింద రాస్తాము, రాసి మార్క్స్ వేస్తాం. అయితే తెలుగు, ఇంగ్లీషు, గణితానికి మాత్రం అడిషనల్గా మనం చేసినటువంటి పని ఏంటంటే రాతపూర్వక అంశాల గురించి రాస్తూ రాతపూర్వక అంశాలు మార్కులు వేస్తామే కానీ ఓఎంఆర్ షీట్లో బబుల్ చేయం. ఓఎంఆర్ షీట్లో మాత్రము తరలకి సంబంధించినటువంటి ఆ మార్క్స్నే బబుల్ చేస్తాము. ఈ విషయాన్ని ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా గమనించుకోగలరు. Thank you friends.